నమస్కారం అండి, this is Hashtag U. నిన్న చెన్నైలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ రిలేటివ్ సునీల్ వాళ్ళ సొంత బాబాయి వాళ్ళ ఇంట్లో పెళ్లికి అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన తర్వాత ఆ పెళ్లిలో hero Vijay, at the same time Stalin, Udhayanidhi Stalin, ఇదంతా కాకుండా వైకాపాకి చెందిన నేతల్లో మిథున్ రెడ్డి, సజ్జల, ఆఖరికి వైవి సుబ్బారెడ్డి వాళ్ళ మిస్సెస్, జగన్మోహన్ రెడ్డి భార్య. అట్ the same time మనం అబ్జర్వ్ చేస్తే ఈవెన్ విజయమ్మ గారు వీళ్ళందరూ కూడా నిన్న పెళ్లికి హాజరయ్యారు. ఈ పెళ్లిలో ఒక రకంగా చూసుకుంటే కనుక పొలిటికల్ సినర్జీ కనిపించింది. ఈరోజు arnab goswami న్యూస్ వాళ్ళు ఏదైతే స్పెషల్ షో చేశారో తిరుపతి కల్తీ లడ్డూ పైన, దాని తర్వాత వైకాపా మీద స్పెక్యులేటివ్ టర్మ్స్ ఎక్కువైపోయినాయి.
The prasadam is not just holy, it also accounts for hundreds of crores of revenue. This prasadam, the Tirupati Laddu, has been the center of a political battle in Andhra Pradesh, rightly so, because if the most sacred offering in the temple is contaminated and adulterated, it is a direct violation of Hindu sentiments. And remember, Jagan, in this country there are over 100 crore Hindus. You must remember that, Jagan, every morning and night when you wake up. You must know I can't play with the sentiments of Hindus. But you've done that. By saying no big deal, animal fats are not found, so what if there's some adulteration? By having that sort of attitude, Jagan, you are playing around with the sentiments of Hindus, and nobody can allow you to do that. It has been proven with the latest report, Supreme Court-led report, Supreme Court ordered report, that there has been massive amount of chemical adulteration of the Tirupati Laddu. This adulteration involves mixing of all these items into the laddu.
ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక చిన్న న్యూస్ కింద ఉన్న ఈ so called SIT report national మీడియాలో ఎక్స్పోజ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు చర్చించడం మొదలుపెట్టారు. ఎందుకంటే 100 కోట్ల హిందువులు ఉన్న భారతదేశంలో ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితికి ఎందుకు తీసుకెళ్లారు? 300 ఏళ్ల ఎప్పుడు కూడా నెయ్యి అనే పదార్థం తప్ప ఏది వాడకుండా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టని జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లోనే కల్తీ నెయ్యి ఎందుకు చేశారు? అసలు నెయ్యి అనేది లేదు అక్కడ. సారీ, కల్తీ నెయ్యి కాదు, కల్తీ లడ్డు అనాలి మనం అక్కడ. దీంట్లో ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిన దాని ప్రకారం బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్స్ అన్ని ఉన్నాయని కూడా పేర్కొన్న తర్వాత సిట్ ఇచ్చిన నివేదికలో లిమిట్ ఆఫ్ డిటెక్షన్ లో లేదు అని చెప్పినంత మాత్రాన అసలు దీంట్లో జంతుకోవు లేదని, అసలు వీళ్ళు స్వచ్ఛమైన నెయ్యిని వాడారని కూడా వాళ్ళకు వాళ్ళు సిగ్గు లేకుండా ప్రచారం చేసుకుంటున్నారు. కానీ నేషనల్ మీడియాలో ఎప్పుడైతే ఇది ఎక్స్పోజ్ అయిందో మొత్తం YCP పార్టీకి ఒక షేకింగ్ టర్మ్ వచ్చింది.
మనం అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మొన్న చేసిన పర్యటనలో ఓదార్పు యాత్రలు అని చెప్పి వెళ్ళిన ప్రతి చోట Chandrababu నాయుడిని విమర్శిస్తానే కూర్చున్నాడు తప్ప ఫ్యాక్ట్ ఆఫ్ సిట్ రిపోర్ట్ ఏం వచ్చింది, supreme court ordered led investigation టీంలో బయటకు వచ్చిన రిపోర్ట్లో ఏం పేర్కొన్నారన్న విషయాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫెయిల్ అయ్యాడు. Completely disastrous failure. మనం ఇంకో రకంగా అబ్జర్వ్ చేస్తే వైవి సుబ్బారెడ్డి కూడా కల్తీ జరిగిందని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వెంటనే జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ ఇంటికి, అంబటి రాంబాబు ఇంటికి పరామర్శలకు వెళ్ళిన యాత్రలో అఫ్ కోర్స్ వైవి సుబ్బారెడ్డి అంబటి ఇంటికి వెళ్ళిన పరామర్శకి నెక్స్ట్ డే ఒప్పుకున్నాడు. తర్వాత జోగి రమేష్ ఇంటికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని కూడా పక్కకు దోస్తాడు. అసలు he didn't even bother to explain people. ఉట్టి తిరుపతి లడ్డూయే కాదు, ఆఖరికి శ్రీశైలం లడ్డూలో కూడా కల్తీ జరిగినాయి అని చాలా రూమర్స్ క్రియేట్ అవుతున్నాయి. వీటిని కూడా మళ్ళీ ఒకసారి ఇన్వెస్టిగేట్ చేస్తే నిజాలను తేలిపోతే వీళ్ళ పార్టీ భవిష్యత్ ఏంటి? Already Jaganmohan Reddy last time బీజేపీకి మద్దతు ఇస్తానే ఉన్నాడు, ఇప్పుడు కూడా బయట ఉండి మద్దతు ఇస్తున్నాడు. కానీ నేషనల్ మీడియాలో ఎప్పుడైతే ఎక్స్పోజ్ అయిందో తన పరిస్థితి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మొన్న Chandrababu నాయుడు గారు పెట్టిన కూటమి ప్రెస్ మీట్లో బీజేపీ వాళ్ళు కూడా స్వరమెత్తి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. And BJP had to take a stand. ఈ స్టాండ్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే వెళ్ళింది. ఈరోజు మనం అబ్జర్వ్ చేస్తే national level politics and state level politics combine చేసి చూస్తే ఇప్పుడు పవర్లో ఉన్న బీజేపీకి మద్దతుగా నిలిస్తే తప్ప మనకు ఫ్యూచర్ లేదు అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా ఇతన్ని కేర్ చేయకుండా, ఎందుకంటే ఈ రోజు తిరుపతి లడ్డు గురించి బీజేపీ ఎక్కువగా ప్రస్తావించకపోతే, దీన్ని హైలైట్ చేయడంలో వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే, ఫ్యాక్ట్స్ని జనాల ముందుకు తీసుకురావడంలో ఫెయిల్ అయితే బీజేపీకే ఇది పెద్ద డెంట్. హైందత్వం కోసం పోరాడే భాజపా పార్టీ మనం అర్థం చేసుకుంటే అయోధ్యలో రాములు వారి విగ్రహం ఆవిష్కరించే రోజు, ప్రతిష్ఠించే రోజు, పూజ జరిగిన రోజు ఆంధ్రప్రదేశ్ నుంచి టీటీడీ పంపించిన లడ్డూల్లో కూడా కల్తీ జరిగింది. ఎంత మహాపాపానికి గురి అయ్యారు అంటే Jaganmohan Reddy is the clean person who has to explain this. Being the CM అక్కడ కూర్చుని అపాయింటెడ్ పోస్ట్ టీటీడీ చైర్మన్ వాళ్ళ సొంత పార్టీ ఎంపీని తీసుకెళ్ళి అక్కడ కూర్చోపెట్టి ఈ కథంతా నడిపిన తర్వాత నాకేం తెలీదు కల్తీ జరగలేదంటే ఇంతకంటే సిగ్గుమాలిన పని ఇంకోటి లేనే లేదు. ఇది జనాలు ఒక Chandrababu నాయుడు గారు, లేకపోతే ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక లోకేష్ గారు, ఒక బీజేపీ వాళ్ళు అన్న ఊరికే అన్న మాటలు కావు ఇవి. సిట్ రిపోర్ట్ పేర్కొన్నవి. ఇదంతా కాకుండా బయటకు వస్తున్న న్యూస్ చూస్తుంటే ఈరోజు Chinnappa liaison officer who is actually the henchman of chamcha of YV Subbareddy, Chinnappa వాడిన mobile number YV Subbareddy mobile number. అంటే సుబ్బారెడ్డికి తెలీదా?
అతని మొబైల్ నుంచి కాల్స్ వెళ్తున్నా తెలియదు అతని నెంబర్ నుంచి. ప్రతి ఒక్కళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తుంటే వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్ప అని నెంబర్ సేవ్ చేసుకున్నారు వాళ్ళందరూ. Who is చిన్నప్ప అంటే సరిపోతుందా గేమ్? ఈ రకంగా మనం అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి మొత్తం మొత్తం వాళ్ళ పార్టీకి పెద్ద డెంట్ పడింది. నిన్న పెళ్లిలో TVK party president Vijay and Jaganmohan Reddy ఇద్దరు కలవటం చూస్తాం. అట్ the same time Stalin కూడా అక్కడ ఉన్నారు. అండ్ పెళ్లిలో వీళ్ళందరూ కలిసి ఒక రంగా కూర్చున్నప్పుడు ఒక సంకేతాలు బయటకు వచ్చినాయి. సౌత్లో చూస్తే గనక ఓడిపై కూర్చున్న పార్టీలో కేసీఆర్, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డి, తమిళనాడులో స్టాలిన్ అండ్ విజయ్ కలిసి లేకపోతే మద్దతు ఇచ్చుకుని పోటీ చేసి వీళ్ళు ముగ్గురు కాంగ్రెస్కి మద్దతు ఇస్తారని చెప్పి కూటమిగా ఫామ్ అయ్యి బీజేపీని ఎదుర్కొని వీళ్ళ పార్టీల మనుగడ కోసం కాంగ్రెస్కి మద్దతు ఇస్తారని చెప్పి బయట రూమర్స్ క్రియేట్ అవుతున్నాయి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డితో ఎవరు అంటగాకినా కూడా వాళ్ళు బుగ్గిపాలు అవటం ఖాయం. ఏ రాష్ట్రం అవనిండి, ఎవరన్నా అవనిండి, తెలుగు స్పీకింగ్ పీపులే కాదు, world wide, not just Hindus, world wide ఒక నమ్మకంతో ఆరాధించే ప్రతి ఒక్కళ్ళు వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ జరిగిందన్న ఎవరి టెన్యూర్లో జరిగిందంటే వైకాపా ప్రభుత్వం, దాని party head Jaganmohan Reddy who was the CM then, and వాళ్ళ సొంత అంకుల్ అయిన YV Subbareddy under his nose amendments జరిగినాయి, కల్తీ జరిగిందని ఒప్పుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఈ కూటమిలో ఎవరన్నా ఉంటారా? ఒకవేళ ఇతనితో పాటే దోస్తి అని చెప్పి ముందుకెళ్తే మాత్రం వాళ్ళ పార్టీకి ఓట్లు పడతాయా? కల్లా. కానీ ఎక్కడా భయపడకుండా కొన్ని వర్గాలు ఎలా రాస్తున్నాయంటే విజయ్ జగన్మోహన్ రెడ్డితో కలుస్తారు, స్టాలిన్ జగన్మోహన్ రెడ్డితో కలుస్తారు, కేసీఆర్, వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఫామ్ అయ్యి కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తారు. Then what about Sharmila? Already ఆంధ్రప్రదేశ్లో Sharmila she is working very hard for Congress. అంటే ఇప్పుడు ఆవిడ చరిష్మాని తీసి పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే మద్దతు కోసం రాహుల్ గాంధీ ఎదురు చూస్తాడా? ఒకవేళ ఇదే పని రాహుల్ గాంధీ ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తే గనక ఇంతకంటే ఘోర అపచారం ఇంకోటి లేనే లేదు. ఇప్పటిదాకా మనం అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి Chennai is one of the safe place.
Very safe place. ఆఖరికి మనం అబ్జర్వ్ చేస్తే బాలకృష్ణ గారు అఖండ సినిమా ఆగడానికి కూడా ఫస్ట్ మూవ్ చేసిన కేసు అక్కడి నుంచే పడింది, డిలే ఆఫ్ రిలీజ్. ఎందుచేతన జగన్మోహన్ రెడ్డిని బాలకృష్ణ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఆయన కూర్చుని సైకోగాడు అన్నందుకు. ఒక వెంచ్ఫుల్ రాజకీయాలు చేయడానికి ఎక్కడెక్కడ కన్వీనియంట్ స్టేట్స్ ఉన్నాయో ఎత్తుక్కుని అక్కడి నుంచి మొదలుపెట్టారు వేట. ఇది పబ్లిక్ ఒపీనియన్ అండ్ పల్స్. ఇదంతా కాకుండా arnab goswami షోలో literally when it was exposed, YCP spokesperson Karthik, if I'm not mistaken, ఎందుకంటే he's become one of the biggest meme in South India. అతను ఆన్సర్ చేయడానికి అసలు కెపాసిటీ లేకుండా పోయింది. బయట కూడా జోక్స్ ఎలా నడుస్తున్నాయి అంటే వాళ్ళు ఎవరో చేసిన తప్పులకి నేను బలైపోయాను కదా అన్నట్టుంది. The nation really wants to know. ఇప్పుడు నిజంగా సౌత్లో, డౌన్ సౌత్లో ఈ కూటమి కనుక ఫామ్ అయితే అసలు ఇతనితో పాటు అటాచ్ అయితే ఏ ఒక్క హిందూ అన్న ఓట్లేస్తారా? అండ్ ఇన్ఫ్యాక్ట్ కేసీఆర్ ఎంత గొప్ప మనిషి అంటే టీటీడీలో కూడా మాకు వాటా కావాలని అడిగారు ఒకసారి, మర్చిపోతే అందరూ. Because world renowned TTD Tirumala Tirupati దేవస్థానంలో మాకు కూడా వాటా కావాలంటే అది ఎలా కుదురుతుంది, వేరే రాష్ట్రంలో ఉంది కదా అని చెప్పి పక్కకి తప్పించాల్సి వచ్చింది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ అయ్యింటే కనుక ఇచ్చేసేవాడు. కల్తీ లడ్డు ఎలా చేయగలిగాడో ధైర్యంగా గుండె నిబ్బరంగా నుంచుని ఇదే రకంగా వాటాలు కూడా ఇచ్చేవాడు. ఒకవేళ ఇక్కడ కేసీఆర్ అక్కడ jagan గెలుచుంటే. ఈ మాటలన్నీ జనాలు మర్చిపోతారా? మన రాష్ట్రంలో కాని దేవస్థానంలో వాటాలు అడిగే కేసీఆర్, jagan అండగా నుంచున్న స్టాలిన్, jagan తో మమేకం అవుదాం అనుకుంటున్న విజయ్, ఈ కూటమిని ఎలా చూస్తారు జనాలందరూ? అండ్ ఈ కూటమి కనుక సైలెంట్గా నుంచి బయట నుంచి కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తామంటే కాంగ్రెస్కి అసలు భవిష్యత్తు ఉంటుందా, లేకపోతే యాంటీ హిందూస్ కింద బ్రాండ్ పడుతుందా? ఇప్పుడు బీజేపీ తీసుకుంది వెరీ క్లెవర్ మూవ్. నిజాలతో పాటు పయనించడం చాలా మంచిది, బయటకు వచ్చిన వాస్తవాలతో ప్రయాణించడం చాలా మంచిదని ఈరోజు టీటీడీ లడ్డు గురించి ఎక్స్పోజ్ చేశారు. మొన్న కూటమి ప్రెస్ మీట్ కంటే ముందు ఎక్కడ బీజేపీ బయటకు వచ్చి దీని గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. 1 or 2 spokes persons వచ్చి మాట్లాడారు తప్ప హైలైట్ ఆఫ్ న్యూస్ ఇష్యూ కిందకి మాత్రం ఎక్కడ అవ్వలా. మొన్న Chandrababu నాయుడు గారు తీసుకున్న ఇనిషియేటివ్ కూటమిలో అందరూ కూర్చొని మాట్లాడాలని తర్వాత ఎక్కువైంది. హైందవ మతానికి సంబంధించిన పెద్దలందరూ కూడా దీనిపైన మెల్లమెల్లగా మెల్లమెల్లగా ధ్వజం ఎత్తడం మొదలుపెట్టారు. పీఠాధిపతులు మఠాధిపతులు అందరూ ఎదురు తిరగడం మొదలుపెట్టారు. హైందత్వం అనేది ఒకటే దేశం మొత్తం మీద, వెంకటేశ్వర స్వామి వారి భక్తులు ఒకటే, మనోభావాలు ఒకటే. 300 ఏళ్లగా జరగని నెయ్యి అన్న పదార్థాన్ని తీసేసి లప్సా కెమికల్స్ అని చెప్పి టాయిలెట్ క్లీనర్స్ని వాడి ఆఖరికి ఎన్డీడీబీ రిపోర్ట్లో మనం చూసుకుంటే దీంట్లో బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ ఇలాంటివి తీసుకొచ్చారంటే కేవలం డబ్బు కోసం అంటే కానే కాదు. మనం లాజిక్గా వెళ్తే సంపాదించాలంటే ఇంకా చాలా మార్గాలు ఉంటాయి, not just TTD. కొంచెం క్లియర్గా అర్థం చేసుకుంటే హిందూ మతం అనేది ఉండకుండా చేసి ఆ బిలీఫ్ సిస్టమ్ని షేక్ చేయాలని చేసిన అటెంప్ట్ ఇది.
లేకపోతే అంత ఈజీగా 250 కోట్ల కోసం లక్షలకి పడగలెట్టిన జగన్మోహన్ రెడ్డి చేస్తాడా? వాళ్ళ ప్రభుత్వం చేయనిస్తుందా? ఆలోచించండి ఒకసారి. Just give it a thought. లంచాల కోసం కకృతిపడ్డ చిన్నప్ప లాంటి విషయం గురించి నేను ఇక్కడ మాట్లాడట్లా. హైందవ మతం పైన జరిగిన దాడి గురించి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడే మనం ముస్లిం మోనస్ట్రీస్కి వెళ్ళి దాంట్లో పర్మిషన్ లేకుండా, మన రిలీజన్ డిక్లేర్ చేయకుండా లోపలికి వెళ్ళగలుగుతామా? మక్కాకి వెళ్ళగలుగుతామా? వాళ్ళ రూల్స్ని ఫాలో అయ్యి వాళ్ళకున్న రెగ్యులేషన్స్ అన్నింటినీ ఒబ్లైజ్ చేసి తర్వాతే లోపలికి వెళ్ళగలుగుతాం. That means మనం ఒక డిక్లరేషన్ ఎందుకు సైన్ చేస్తున్నాం అంటే మనం మర్యాద ఇస్తున్నాం ఆ మతం కని. నీ మతాచారాలన్నింటినీ నేను ఒప్పుకుంటున్నాను, నేను మర్యాద ఇస్తున్నాను అని సంతకం పెట్టి లోపలికి వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి టీటీడీ డిక్లరేషన్ ఒక జోక్ కింద చేసి పడేశాడు. మానవత్వం నా మతం అని చెప్పాడు. రిలీజియన్ ప్లేస్లో మానవత్వం ఏం చేసుకోవాలి? నీ మతం ఏంటి జగన్? క్రిస్టియానిటీ. ఇదే క్రిస్టియానిటీలో తీసుకొచ్చి బ్యాప్టిస్ట్ చర్చ్లో కూర్చుని క్రిస్టియానిటీ మాట్లాడకుండా ఏం మాట్లాడతారు? తిరుపతి లడ్డు గురించి మాట్లాడరు కదా అక్కడ. నీ మానవత్వం అక్కడ పనిచేస్తుందా? మతం మానవత్వాన్ని కలిపి ఓన్లీ హిందూస్ పైన దాడి చేసి ఇలా కల్తీ లడ్డు సరఫరా చేయించి అండ్ బాత్రూమ్ క్లీనర్స్ లాంటి యాసిడ్స్ లప్సా లాంటివి కూడా వాడి జనాల మనోభావాలతో ఆడుకున్న జగన్మోహన్ రెడ్డిని యాంటీ హిందూగా కాక ఎలా చూస్తారు? ఆలోచించండి. సో జగన్మోహన్ రెడ్డితో ఎంతమంది ఎంత కలిసినా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డితో కలిసి సైలెంట్గా కూటమి ఫామ్ చేసినా ఆ పార్టీ, ఆ కూటమి, ఆ ఎఫెక్ట్ ఎవరికైతే సపోర్ట్ ఇస్తారో వాళ్ళకి నేషనల్ లెవెల్లో డెంట్ పట్టడం ఖాయం. And KCR and KTR and co of BRS or TRS, whatever the party name is, వాళ్ళు మేము నెక్స్ట్ టైం గెలవాలి అనుకుంటే తిరుమలకి ఇంత వ్యతిరేకంగా చేసిన జగన్మోహన్ రెడ్డి పైన ఖండిస్తారు, మాట్లాడాలి. ఈరోజు మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు, పూజ పటాలు ఉండవండి? మాట్లాడరా? తిరుమలలో వాటా కావాలని అడిగారు, ఇప్పుడు మాట్లాడరా? మాట్లాడకపోతే మిమ్మల్ని అదే దాంట్లో కట్టేస్తారు జనాలు. పొలిటీషియన్స్ పీపుల్ రిప్రజెంటేటివ్ అయినప్పుడు జరిగే ఇష్యూస్ గురించి కూడా క్లియర్గా, అన్బయాస్డ్గా మాట్లాడే కెపాసిటీ ఉండాలి. లేకపోతే ఓట్ల సంఖ్య పడిపోయి పార్టీ కూడా మనుగడ లేకుండా పోతుంది. సో విజయ్, స్టాలిన్, కేసీఆర్, జగన్ ఈ కూటమి జరుగుతుందా? జరిగితే ఒకవేళ కాంగ్రెస్కి మద్దతు ఇస్తే కాంగ్రెస్కి ఓట్ల సంఖ్య పెరుగుతుందా? లేకపోతే జనాలు ఈ ఇంపాక్ట్ కాంగ్రెస్ మీద కూడా పడుతుందా? దీనిపైన మీ ఒపీనియన్స్ కమెంట్స్లో మెన్షన్ చేయండి. That's all for now. Thank you.